అమలాపురం ప్రభుత్వం హాస్పిటల్ కి చేరుకున్న రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులు దారా సురేష్. ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్ కోసం 27 రోజుల నుండి దీక్ష చేస్తున్న CHEEKURUMELLI RAVIKUMAR కు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేసిన దారా సురేష్. రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులు దారా సురేష్ తో అమలాపురం ఆర్టీసీ యాజమాన్యం జిల్లా రీజనల్ మేనేజర్ రాఘవ్ కుమార్ ఫోన్లో హామీ ఇవ్వడంతో దీక్ష విరమింపజేశారు దారా సురేష్. ఎట్టి పరిస్థితుల్లో ఆర్టీసీ బస్టాండులోనికి బస్సులు వెళ్లకపోతే మళ్లీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాము. ఆర్టీసీ బస్టాండ్లో ఆమరణ నిరాహార దీక్ష చేయడం ఖాయం అంటూ దారా సురేష్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
రాష్ట్ర సురేష్ మాట్లాడుతున్నానండి. ఈ ఫోన్లో మాట్లాడుతూ మాకు హామీ ఇచ్చారు. అక్కడ ఏవైతే పాడైపోయిన సామాన్లు ఉన్నాయో అవన్నీ కొత్తగా ఏర్పాటు చేసి మీరు పునరుద్ధరణ చేస్తారని మాకు మాట ఇచ్చారు
మేము ప్రయత్నం చేస్తున్నామండి. ఆల్రెడీ వర్క్ కూడా బిగిన్ అయిందండి.
సార్. మనకి ఎప్పుడు ఇది ఈ నెల ఎన్ని రోజుల్లో అవుతుంది సార్ ఇది?
ఇది వీళ్ళు తొందరగా చేద్దాం చూస్తున్నామండి. ఇప్పుడు వీళ్ళు అంటే అవకాశం ఉన్నంత మేర ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ నెలాఖరులోపు కంప్లీట్ చేద్దామని మేము ప్రయత్నం చేస్తున్నామండి.
సార్? మేము మీకు ఒక విన్నపం చేస్తున్నాం సార్.
చెప్పండి.
ఇది మళ్ళీ మీరు ఇచ్చిన మాట తప్పుకున్నారు, తప్పు దీన్ని ఇచ్చిన మాట మీరు తప్పిన సో మళ్ళీ మేము అమర నిరాదీక్ష కూర్చోవడానికి మా ప్రాణ త్యాగాలకైనా ఈ ప్రజల కోసం మేము ప్రాణ త్యాగానికైనా సిద్ధపడి ఉంటాం. ఈసారి రవికుమార్ గారితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలని కలిపి అందరినీ పిలిచి మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము బస్ స్టాండ్ నిర్మించేదాకా మేము అమర నిర్దీక్ష కొనసాగిస్తాం. మీరు ఇచ్చిన మాటకు మేము కట్టుబడి ఈరోజు రవికుమార్ గారిని మరి ఆయన్ని నిమ్మరసం ఇచ్చి మరి ఈ దీక్షను ఈ మాటకు మీరు కట్టుబడి ఉండాలని మేము నమ్ముతూ, కోనసీమ జిల్లాలో ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించిన ఒక బస్ స్టాండ్ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మూసేయడం జరిగింది. మరి అప్పుడు ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కూడా చూస్తే అది ఆ కాంప్లెక్స్ తెరవకుండా మూసేయడం జరిగింది. చాలామందికి ప్రజలకి రాకపోకలకి ఇబ్బందులు కలుగుతూ ఉన్నది. అలాంటి టైంలో జగన్మోహన్ రెడ్డి గారు సాఫ్ కింద నీళ్ళలాగా కాంప్లెక్స్ చేస్తే కొంతమంది దాన్ని కబ్జా చేయడానికి చూశారు. అలాగే ఈరోజు మేము మాట్లాడుతూ ఉన్నాం. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాంప్లెక్స్ మేము పునరుద్ధరణ మేము అనుకున్నాం. కానీ గడిచిన 13 నెలలు జరుగుతుంది. ఈ కూటమి పార్టీ కూడా మరి నీరు కార్చినట్టు మరి ఆ కాంప్లెక్స్ కూడా అలాగే వదిలేశారు. దాన్ని కొంతమంది దాన్ని కబ్జా చేయడానికి చూస్తున్నారు. అది జరగకుండా అది ప్రజలకి, గర్భిణీ స్త్రీలు కూడా, విద్యార్థులు కూడా దాన్ని ఒక మార్గంలో పెట్టడానికి ఈరోజు మాల బహుజన సమాజ్ రాష్ట్ర కార్యదర్శి సిరికమల్లి రవికుమార్ దాన్ని పునరుద్ధరించడానికి, ప్రజలకు ఇబ్బందులు జరగకోకుండా ఉండడానికి ప్రజలకి బస్సులు తక్షణమే సాయం చేయాలి. బస్సులు ప్రయాణికులకి ఇబ్బంది పడుతున్నారు, గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులు చదువుకోవడానికి టయానికి స్కూల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు, టయానికి వెళ్ళకపోతే పిల్లల్ని బయటకు గెంటేస్తున్నారు. అలాంటి సమయం ఇవన్నీ చూసి సిరికమల్లి రవికుమార్ తన మంచి ఆలోచనతో ఈ రోజుకి 28 రోజులు అవుతుంది. ఈ 28 రోజుల నుంచి నిరాహార దీక్ష కొనసాగించారు. అలాగే ఈరోజు మరి పోలీసు వారు కొంతమంది తీసుకొచ్చి ఇతన్ని హాస్పిటల్కి జాయిన్ చేయడం జరిగింది. నేను ఇప్పుడు తక్షణమే నియమించడానికి వచ్చాను. ఒక నాయకుడిగా నాకు బాధ్యత ఉంది కాబట్టి ఈ రాష్ట్రంలో దళిత సంఘాలంతా కూడా ప్రతి ఒక్కరూ కూడా మద్దతుగా నిలిచారు. రవికుమార్కి భారీ ఎత్తున మద్దతు తెలిపారు. ఈ మద్దతుతో ప్రభుత్వంకి తెలియచేయాలని మేము చెప్తా ఉన్నాం. అలాగే డిపో ఆర్ఎం గారితో మాట్లాడటం కూడా జరిగింది. మేము ఈ నెలలో మొత్తం అక్కడ ఉన్నట్టు అన్ని వస్తువులు తయారు చేసి, ఈ నెలలో పెయింట్లు అన్ని తయారు చేసి మళ్ళీ తక్షణమే ఆ కాంప్లెక్స్ నియమిస్తామని మాకు మాట ఇవ్వడం జరిగింది.
ఆర్టీసీ రీజనల్ మేనేజర్ గారితో తక్షణమే ఇప్పుడే ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా హామీ ఇచ్చారు, ఈ నెలాఖరు లోపు ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్ అనేది పునరుద్ధరణ చేసి సకల సౌకర్యాలు కల్పిస్తారని ఆయన మాట ఇవ్వడం జరిగింది మా స్టేట్ ప్రెసిడెంట్ గారికి. దానివల్ల ఈ ఆమరణ నిరాహార దీక్ష అనేది ఈరోజు నేను విరమింప చేస్తున్నాను దాని కారణంగా. కానీ ఆమరణ నిరాహార దీక్ష విరమింప చేశారనే చులకన భావంతో ఖచ్చితంగా రాబోయే భవిష్యత్ కాలంలో ఇచ్చిన మాట ఆర్ఎం గారికి తప్పితే ఖచ్చితంగా ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా మా దారా సురేష్ గారు మా రాష్ట్ర అధ్యక్షులతో రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్ కోసం కంటిన్యూగా నిరాహార దీక్షలు చేసి ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రభుత్వానికి కూడా కనువిప్పు కలిగించేటట్టయినా సరే దీక్షలు మొదలుపెట్టి మేము మా ఆర్టీసీ బస్ స్టాండ్ని మేము చేజిక్కించుకుంటామని, కాపాడుకుంటామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తాం.